ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే mahabharat అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం. నమోస్తుతే వ్యాస విశాలబుద్ధే పుల్లారవిందాయతపత్రనేత్ర येన త్వయా భారతతైలపూర్ణ ప్రజ్వాలితో జ్ఞానమయప్రదీప. ప్రపన్నపారిజాతాయ తోత్రవేత్రైకపానయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. సర్వోపనిషదో గావా దోగ్ధా గోపాలనందన పార్థో వత్స సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. srikrishna పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత 3వ అధ్యాయము కర్మయోగము 11వ శ్లోకం. దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వా పరస్పరం భావయంత శ్రేయ పరమవాప్స్యత. మీ యజ్ఞముల చేత దేవతలు ప్రీతి చెందుతారు. దేవతల మనుష్యుల పరస్పర సహకారం వలన అందరికీ గొప్ప శ్రేయస్సు, సౌభాగ్యం కలుగుతుంది. ఈ విశ్వం యొక్క నిర్వహణకు దేవతలు అధికారులు. భగవంతుడు ఈ విశ్వాన్ని నిర్వహించే తన పనిని వారి ద్వారా చేస్తాడు. ఈ దేవతలు భౌతిక బ్రహ్మాండం యొక్క పరిధిలోనే వసిస్తారు. అవే స్వర్గాది ఉన్నత లోకాలు. దేవతలు అంటే భగవంతుడు కారు, వారు మన వంటి ఆత్మలే. ప్రపంచ వ్యవహారాలు నడిపించడానికి నిర్దిష్టమైన పదవులలో ఉంటారు. ఒక దేశం యొక్క కేంద్ర ప్రభుత్వాన్ని ఉదాహరణగా తీసుకోండి. అందులో ఆర్థిక మంత్రి, రక్షణ మంత్రి, హోంమంత్రి వంటి వారు ఉంటారు. ఇవన్నీ పదవులు అన్నమాట.
పరిమిత కాలం వరకు కొంతమంది ఎంపిక చేయబడిన వారు ఈ పదవులను నిర్వహించడం జరుగుతుంది. పదవీ కాలం ముగిసిన తర్వాత ప్రభుత్వం మారుతుంది మరియు ఆయా పదవులలో ఉన్నవారు కూడా మారుతారు. ఇదే విధంగా ఈ ప్రపంచ వ్యవహారాలు అజమాయిషీ చేయడానికి అగ్నిదేవుడు, వాయుదేవుడు, వరుణదేవుడు, ఇంద్రుడు వంటి పదవులు ఉన్నాయి. గత జన్మలలో చేసిన పుణ్యకార్యముల ఫలములుగా ఎంపిక చేయబడిన జీవాత్మలు ఈ పదవులలో ఉండి విశ్వం యొక్క వ్యవహారాలు నడిపిస్తాయి. వీరే దేవతలు. దేవతలను సంతృప్తిపరచడానికి వేదాలు ఎన్నో రకాల కర్మకాండలను, ప్రక్రియలను చెప్పాయి. ప్రతిఫలంగా దేవతలు భౌతిక అభ్యుదయం కలిగిస్తారు. మనం చెట్టు వేరు దగ్గర నీరు పోస్తే ఆ నీరు పువ్వులకు, ఫలములకు, ఆకులకు, కొమ్మలకు, చిగుర్లకు తప్పకుండా ఎలా చేరుతుందో అదేవిధంగా మనం చేసే యజ్ఞం ఆ భగవంతుని ప్రీతి కోసం చేసినప్పుడు అప్రయత్నపూర్వకంగానే దేవతలు కూడా సంతోషిస్తారు. స్కందపురాణం ఇలా పేర్కొంటుంది. అర్చితే దేవదేవేశే శంఖచక్ర గదాధరే అర్చితా సర్వే దేవా సూర్యత సర్వగతోహరి. దేవదేవుడు శ్రీ మహావిష్ణువుని పూజించినప్పుడు మనం అప్రయత్నపూర్వకంగానే అందరు దేవతలను పూజించినట్టే. ఎందుకంటే వారంతా తమ శక్తిని ఆయన నుండే పొందుతారు. ఈ ప్రకారంగా యజ్ఞాన్ని చేయడం సహజంగానే దేవతలకు ప్రీతి కలిగిస్తుంది. అలా ప్రీతి నొందిన దేవతలు భౌతిక ప్రకృతి మూలభూతములను జీవులకు అనుకూలంగా మార్చడం ద్వారా తిరిగి వారికి సంతృప్తి, సౌభాగ్యాన్ని కలిగిస్తారు. 12వ శ్లోకం. ఇష్టాన్ భోగాన్ నివో దేవ దాస్యంతే యజ్ఞభావిత తైర్దత్తాన ప్రధాయైభ్యో యో భుంక్తేస్తేన ఏవ స. యజ్ఞములు చేయటం వలన తృప్తి చెందిన దేవతలు జీవిత నిర్వహణకు అవసరమైన అన్నింటినీ ప్రసాదిస్తారు. తమకు ఇవ్వబడిన దానిని తిరిగి నివేదించకుండా తామే అనుభవించేవారు నిజానికి దొంగలే.
ఈ విశ్వం యొక్క వేరువేరు ప్రక్రియల నిర్వహణ అధికారులైన దేవతలే మనకు వర్షం, గాలి, పంటలు, చెట్లు, చేమలు, ఖనిజాలు, సారవంతమైన నేల, ఇతర వనరులను ప్రసాదిస్తారు. వారి నుండి వీటన్నిటినీ పొందిన మనం మానవులం వారికి రుణపడి ఉన్నాం. దేవతలు తమ ధర్మాన్ని నిర్వర్తిస్తారు. మనం కూడా మన ధర్మాన్ని సరైన దృక్పథంతో నిర్వర్తించాలని ఆశిస్తారు. దేవతలందరూ ఆ దేవదేవుని సేవకులే కాబట్టి ఎవరైనా భగవంతుని అర్పితంగా యజ్ఞం చేస్తే వారందరూ ప్రీతి చెంది ఆ జీవాత్మకు అనుకూలంగా ఉండే భౌతిక పరిస్థితులను కలిగించి సహకరిస్తారు. ఈ విధంగా మనం భగవంతుని సేవ కోసం గట్టి సంకల్పం చేస్తే ఈ విశ్వం మనకు సహకరించడం ప్రారంభిస్తుంది అని చెప్పబడింది. కానీ ప్రకృతి ప్రసాదించిన ఈ కానుకలను ఈశ్వర సేవ కోసం కాకుండా మన భోగం కోసమే అన్నట్టుగా పరిగణిస్తే srikrishna డు దాన్ని చోర మనస్తత్వం అంటున్నాడు. తరచుగా జనులు ఒక ప్రశ్న అడుగుతుంటారు, నేను నీతిగా బ్రతుకుతున్నాను, ఎవరినీ కష్టపెట్టను, నేనేమీ దొంగిలించను, కానీ నేను భగవంతుడున్నాడని నమ్మను, దైవారాధనను నమ్మను, నేనేమైనా తప్పు చేస్తున్నానా అని. ఈ ప్రశ్నకు సమాధానం ఈ శ్లోకంలో చెప్పబడింది. ఇటువంటి వ్యక్తులు మానవుల దృష్టిలో ఎలాంటి తప్పు చేయట్లేదు, కానీ భగవంతుని దృష్టిలో దొంగలే. మనం ఒకళ్ళ ఇంటికి వెళ్ళామనుకోండి, ఆ ఇంటి యజమానిని గుర్తించకుండా అక్కడి సోఫాలో కూర్చొని ఫ్రిడ్జిలో నుండి ఆహారం తిని బాత్రూమ్ వాడుకొని ఇలా ఉంటున్నామనుకోండి, మనం ఏమీ తప్పు చేయలేదనుకోవచ్చు. కానీ చట్టం దృష్టిలో మనం దొంగగా పరిగణించబడతాం. ఎందుకంటే ఆ ఇల్లు మనది కాదు. ఇదే విధంగా మనము ఉండే ఈ లోకం భగవంతుని సృష్టి, ఇందులో ఉండేదంతా ఆయన సొత్తు. ఆయన ఆధిపత్యాన్ని అంగీకరించకుండా ఆయన సృష్టిని మన ప్రీతి కోసం వాడుకుంటే ఆధ్యాత్మిక కోణంలో మనం తప్పకుండా దొంగతనం చేసినట్టే. భారత చరిత్రలో ప్రఖ్యాత రాజు చంద్రగుప్తుడు తన గురువైన చాణక్య పండితుడిని ఇలా అడిగాడు. వైదిక వాంగ్మయం పరంగా పౌరుల విషయంలో ఒక రాజు యొక్క స్థానం ఏమిటి అని.
చాణక్య పండితుడు ఇలా సమాధానం చెప్పాడు. రాజు తన పౌరుల సేవకుడు మాత్రమే, అంతకన్నా ఇంకేమీ కాదు. తన రాజ్య పౌరులకు భగవత్ప్రాప్తి పథంలో సహాయం చేయడమే దేవుడు నిర్దేశించిన రాజు యొక్క ధర్మం. ఒక రాజు, వ్యాపారి, రైతు, శ్రామికుడు, ప్రతి వ్యక్తి ఎవరైనా సరే భగవంతుని జగత్తులోని అంతర్గత భాగంగా తన ధర్మాన్ని భగవత్ సేవగా చేయాలి. 13వ శ్లోకం. యజ్ఞశిష్టాశినస్సంతో ముచ్యంతే సర్వకిల్బిషై భుజంతే తే త్వగం పాప ఏ పచంత్యాత్మకారణాత్. యజ్ఞంలో ముందుగా నివేదించగా మిగిలిన ఆహారమునే భుజించే ఆధ్యాత్మిక చింతన గల సత్పురుషులు సర్వ పాపముల నుండి విముక్తులవుతారు. తమ భోగమునకే అన్నం వండుకునేవారు పాపమునే భుజిస్తారు. వైదిక సాంప్రదాయంలో అన్నము భగవంతుని నివేదన కోసమే అన్న దృక్పథం అనే దృక్పథంతోనే ఉండేవారు. ఆహార పదార్థాలన్నీ కొంచెం కొంచెం ఒక పళ్ళెంలో ఉంచి భగవంతుడిని వాటిని స్వీకరించమని శాబ్దిక లేక మానసిక ప్రార్థన చేస్తారు. అలా నైవేద్యం చేసిన తర్వాత ఆ పళ్ళెంలో ఉన్న ఆహారం ప్రసాదంగా పరిగణించబడుతుంది. ఆ పళ్ళెంలో ఇంకా పాత్రలలో ఉన్న ఆహారం భగవత్ అనుగ్రహంగా పరిగణించబడి ఆ దృక్పథంలోనే భుజించబడుతుంది. ఇతర మత సాంప్రదాయాలు కూడా ఇటువంటి ఆచారాలను పాటిస్తాయి. క్రైస్తవ ఆచారంలో సాక్రమెంట్ ఆఫ్ the Eucharist ఉంది. దీనిలో బ్రెడ్డు మరియు వైన్లను మొదట నివేదించి పవిత్రం చేసిన తర్వాతే అవి స్వీకరించబడతాయి. ముందుగా భగవంతునికి నైవేద్యం చేయబడిన ప్రసాదం తినడం మనల్ని పాపముల నుండి విముక్తి చేస్తుంది. ఈ ప్రకారంగా నివేదన చేయకుండా అన్నం తినేవారు పాపం చేస్తున్నట్టే అని srikrishna పేర్కొంటున్నాడు.
ఇక్కడ ఒక సందేహం రావచ్చు. మనం మాంసాహారాన్ని భగవంతునికి సమర్పించి ఆ శేషాన్ని ప్రసాదంలాగా స్వీకరించవచ్చా? దీనికి సమాధానం ఏమిటంటే, వేదములు మానవులకు శాకాహార భోజనాన్ని నిర్దేశించాయి. అంటే ధాన్యం, దినుసులు, కూరగాయలు, పండ్లు, పాల ఉత్పత్తులు వంటివి. వైదిక సంస్కృతియే కాక ప్రపంచ చరిత్రలో అన్ని సంస్కృతుల్లో ఆధ్యాత్మిక ఉన్నతి నొందిన ఎందరో జీవులు ఉదరాన్ని జంతువుల శ్మశానంగా చేసే మాంసాహారాన్ని తిరస్కరించారు. వారిలో చాలామంది మాంసాహార కుటుంబాలలో జన్మించిన ఆధ్యాత్మిక పథ పురోగతిలో వారు శాకాహారంపై వైపే మొగ్గు చూపారు. శాకాహారాన్ని సమర్థిస్తూ కొంతమంది ప్రఖ్యాత తత్వవేత్తల మరియు వ్యక్తుల మాటలను ఈ క్రింద చూద్దాం. జీవప్రాణులకు ప్రాణభయం కలిగించకుండా ఉండడానికి శిష్యుడిని మాంసాహారం భుజించకుండా ఉండని, సాధువులు భుజించే ఆహారమే వివేకవంతులైన వారికి భోజనంగా ఉండాలి, దానిలో మాంసం ఉండదు. బుద్ధుడు చెప్పిన మాటలు ఇవి. నీవు సహజంగానే అలాంటి ఆహారం తినడానికి అనుగుణంగా తయారు చేయబడ్డావు అని అనుకుంటే, నీవు దేనిని తినాలనుకుంటున్నావో దానిని స్వయంగా చంపు. కాకపోతే నీకున్న సహజ సిద్ధ ఉపకరణములతో మాత్రమే. కత్తి, దుడ్డుకర్ర, ఎలాంటి గొడ్డలి వంటి వాటి సహాయం లేకుండానే ఆ పని చేయి. రోమ్ నగరపు ప్లూటార్క్ ఆన్ ఈటింగ్ ఫ్లెష్ అనే వ్యాసంలో అలా రాయబడింది. ఇక పైథాగరస్ మాటల్లో, మనుష్యులు జంతువులను వధించినంతకాలం వారు ఒకరినొకరు చంపుకుంటూనే ఉంటారు. హత్య, బాధ వంటి బీజములు నాటేవారికి ప్రేమ, ఆనందం వంటి ఫలాలు అందవు అంటారు పైథాగరస్. థామస్ ఎడిసన్ మాటల్లో, అహింస అనేది అత్యున్నతమైన ఆదర్శాలకు దారితీస్తుంది. అదే పరిణామక్రమ ప్రధాన ఉద్దేశ్యం. అన్ని జీవప్రాణులను హింసించడం ఆపేంత వరకు మనమందరము అనాగరికులమే అంటారు థామస్ ఎడిసన్. ఇక లియో టాల్స్టాయ్ మాటల్లో, వ్యక్తి నిజంగా మరియు తీవ్రంగా మంచి జీవితాన్ని గడపాలని కోరుకుంటే ప్రప్రథమంగా ఆయన దూరంగా ఉండాల్సిన విషయం మాంసాహారం. ఎందుకంటే దాని వినియోగం ఒక నీతిబాహ్యమైన చర్య. ఎందుకంటే నైతిక విలువలకు విరుద్ధంగా చేయాల్సిన ఓ పనితో కూడుకొని ఉంటుంది అదే చంపడం. ఇది లియో టాల్స్టాయ్ అన్న మాటలు. ఇక జార్జ్ బెర్నార్డ్ షా మాటల్లో, నేను నా వయస్సుకు తగ్గట్టుగా ఉంటాను, ఇతరులే వారి వయస్సు కంటే ఎక్కువ ముసలిగా కనిపిస్తారు. ఇక శవాలను తినే వారికి ఇంతకంటే ఏమి ఆశించగలం? జార్జ్ బెర్నార్డ్ షా మాటలవి. ఇక లియోనార్డో డావిన్సీ, నిజంగానే మానవుడు మృగరాజు, ఎందుకంటే క్రూరత్వంలో జంతువులను మించిపోయాడు. ఇతరుల చావుపై మనం బ్రతుకుతున్నాం, మనం శ్మశానాలమే. అందుకే నేను చిన్నతనం నుండే మాంసాన్ని త్యజించాను అంటారు లియోనార్డో డావిన్సీ. ఇక యాడమ్ స్మిత్ మాటలు, కసాయివాడి మాంసం మన జీవితానికి అసలు ఏమైనా అవసరమా అని మనం సందేహించాలి. సభ్యత అంటే మనిషి కసాయివాడు ఇచ్చే మాంసాన్ని తినాలనే నియమం ఎక్కడా లేదు. యాడమ్ స్మిత్ మాటలవి. ఇక జేహెచ్ కెల్లాగ్ ఏమంటారంటే, పొలంలో చచ్చిపడి ఉన్న గొర్రె లేదా పశువు తినరాని మాంసంగా పరిగణించబడుతుంది. అదే విధమైన కళేబరం మాంస విక్రయ కొట్టులో వేలాడదీయబడి ఆహారంగా అందించబడుతుంది. జేహెచ్ కెల్లాగ్ మాటలవి. ఇక ఆల్బర్ట్ ఐన్స్టైన్ ఏమంటారంటే, శాకాహార జీవనశైలి కేవలం మానవుల ప్రవృత్తిపై చూపే ప్రభావం చేతనే మానవ సమాజంలో ఎంతోమందికి శ్రేయస్కరంగా ఉంటుంది అని నా అభిప్రాయం అంటారు ఆల్బర్ట్ ఐన్స్టైన్. ఇక మహాత్మా గాంధీ గారి మాటలు, ఆధ్యాత్మిక పురోగతిలో ఎక్కడో ఒక స్థాయిలో మన శారీరక అవసరాల కోసం మనం తోటి జీవజంతువులను చంపడం ఆపేయాలి అనే ఆవశ్యకత వస్తుంది అని నా నిశ్చిత అభిప్రాయం అంటారు గాంధీ గారు. ఈ శ్లోకంలో srikrishna డు ఇంకా చెప్పాలంటే చెట్లు చేమలలో కూడా ప్రాణం ఉంటుంది అంటున్నాడు. మన ఇంద్రియ భోగం కోసమే వాటిని తింటే ప్రాణహాని వల్ల కలిగే కర్మబంధాలలో చిక్కుకుంటాం. ఈ శ్లోకంలో ఉపయోగించబడిన పదం ఆత్మకారణాత్ అంటే తన స్వంత భోగం కోసమే, కానీ యజ్ఞంలో భగవద్ నివేదన చేయగా మిగిలిన ఆహారాన్ని భుజించినప్పుడు ఆ దృక్పథం మారుతుంది. మన శరీరాన్ని భగవంతుని సొత్తుగా, దాన్ని భగవంతుని సేవ కోసం ఉపయోగించడానికి మన సంరక్షణలో ఉంచబడినట్టు పరిగణిస్తాం.
అనుమతించబడిన ఆహారాన్ని ఆయన అనుగ్రహంగా శరీర పోషణ కోసం స్వీకరిస్తాం. ఈ మనోభావంతో ఆ ప్రక్రియ అంతా పవిత్రమవుతుంది. భరతముని ఇలా పేర్కొంటున్నాడు. వసు సతోక్రతు దక్షౌ కాల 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 కామౌ ధృతిక్కురు పురురవ మద్రవాచ్చ విశ్వదేవ ప్రకీర్తిత. మనకు తెలియకుండానే ఆహారం వంటి ప్రక్రియలో రోకలి, అగ్ని, రుబ్బే యంత్రములు, నీటి కుండలు, చీపురు వంటి వాటి వాడకంతో ఎన్నో ప్రాణులు హింసించబడతాయి. తమ కోసమే ఆహారం వండుకునేవారు ఈ పాపంలో చిక్కుకుంటారు. కానీ యజ్ఞం అనేది పాప ఫలితాన్ని నిర్మూలిస్తుంది. 14వ శ్లోకం. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞకర్మ సముద్భవ. సమస్త జీవులు ఆహారం మీద ఆధారపడి జీవిస్తాయి. వర్షముల వలన ఆహారం ఉత్పన్నమవుతుంది. యజ్ఞములు చేయడం వలన వానలు కురుస్తాయి. నిర్దేశించబడిన కర్తవ్యముల అంటే విహిత కర్మలు ఆచరించడంచే యజ్ఞము జనిస్తుంది. ఇక్కడ srikrishna ప్రకృతి చక్రాన్ని వివరిస్తున్నాడు. వర్షం వలన ధాన్యం ఉత్పన్నమగు. ధాన్యం భుజించబడి రక్తంగా రూపాంతరం చెందుతుంది. రక్తం నుండి వీర్యం జనిస్తుంది. వీర్యమే మానవ శరీర సృష్టికి బీజం. మానవులు యజ్ఞములు చేస్తారు. వీటిచే ప్రీతి నొందిన దేవతలు వర్షాలు కురిపిస్తారు. అలా ఈ చక్రం కొనసాగుతూనే ఉంటుంది. 15వ శ్లోకం. కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. మానవుల విహిత కర్మలు వేదములలో చెప్పబడ్డాయి. వేదములు స్వయంగా భగవంతుని నుండే వ్యక్తమయ్యాయి. కాబట్టి సర్వవ్యాపి అయిన భగవంతుడు నిత్యము యజ్ఞ కార్యములలో స్థితుడై ఉంటాడు. వేదములు భగవంతుని శ్వాస నుండి వెలువడ్డాయి.
అస్య మహతో భూతస్య నిశ్వసితమేతద్యదృగ్వేదో యజుర్వేద సామవేదో అథర్వాంగిరస. బృహదారణ్యక ఉపనిషత్తు 4.5.11లో చెప్పబడినట్లు నాలుగు వేదాలు ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదము అన్నీ సర్వోత్కృష్ట భగవంతుని శ్వాస నుండి వెలువడ్డాయి. ఈ సనాతనమైన వేదములలో మనుష్యుల విధులను ఆ భగవంతుడే స్వయంగా వివరించాడు. ఈ విధులు ఏ విధంగా తయారు చేయబడ్డాయంటే వాటిని నిర్వర్తించడం ద్వారా ప్రాపంచికంగా కూరుకుపోయిన మనుష్యులు నెమ్మదిగా తమ వాంఛలను నియంత్రణ చేసుకొని తమని తాము తమోగుణం నుండి రజోగుణానికి, రజోగుణం నుండి సత్వగుణానికి ఉద్ధరించుకోవడం నేర్చుకోవచ్చు. ఈ విధులు యజ్ఞంలాగా ఆయనకే అంకితం చేయమని నిర్దేశించబడ్డాయి కాబట్టి భగవంతుని అర్పితంగా పవిత్రం చేయబడిన విధులు దైవికంగా భగవత్ సంబంధంగా ఉండి భగవంతునితో అభేదంగా ఉంటాయి. యజ్ఞం అంటే స్వయంగా భగవంతుడే అని తంత్రసారం పేర్కొంటుంది. యజ్ఞో యజ్ఞ పుమాంచైవ యజ్ఞాశో యజ్ఞ యజ్ఞభావన యజ్ఞభుక్చేతి పంచాత్మ యజ్ఞో స్విజ్జో హరిస్వయం. భాగవతం 11.19.39లో పేర్కొనబడినట్టు srikrishna ఉద్ధవునితో అలా చెప్తాడు. యజ్ఞోహం భగవత్తమ, నేను వసుదేవుని పుత్రుడను, నేనే యజ్ఞమును. వేదములు ఇలా చెప్తున్నాయి. యజ్ఞో వై విష్ణు, యజ్ఞం అంటే స్వయంగా విష్ణుమూర్తియే. ఈ సూత్రాన్ని పునరుద్ఘాటిస్తూ భగవంతుడు ఎల్లప్పుడూ యజ్ఞక్రియలోనే స్థితుడై ఉంటాడు అని srikrishna ఈ శ్లోకంలో చెప్తున్నాడు.